నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. వారాహి ఈ మాట వినగానే ఒకే ఒక్క వ్యక్తి ఈ మధ్య కాలంలో బాగా గుర్తొస్తూ ఉన్నారు, పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ వెనక ఉన్న ఒకే ఒక్క శక్తి ఏదన్నా ఉంది అంటే అది వారాహి మాత అని చాలామంది నమ్ముతూ ఉన్నారు. అదే గెలిపించింది అని కూడా చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. గెలిచిన తర్వాత కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు రావటం, వారాహి అమ్మవారిని దర్శించుకోవటం, ఇదంతా మనం చూసాం. ఎందుకు ఇంతటి ప్రాచుర్యాన్ని పొందింది? అసలు ఎవరి ఈ వారాహి మాత? ఈ విషయాలు ఏమిటి? దీని గురించి కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు ఉన్నారు మనందరికీ సుపరిచితులు రఘుప్రియ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సైకాలజిస్ట్. సో ఈరోజు వారాహికి సంబంధించి పూర్తి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. వీడియోస్ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వీడియోలో ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషనే ఉంటుంది. వారాహికి సంబంధించి ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉండవు అని అనుకుంటున్నాను ఈ కార్యక్రమం తర్వాత. నమస్కారం.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, ముందుగా చెప్పండి, అసలు వారాహి అమ్మవారి గురించి గతంలో కన్నా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రాచుర్యం పొందిన మాట వాస్తవం. వారాహి అమ్మవారు ఎవరు, మనం ఎలా సేవించుకోవాలి, ఎలా పూజించుకోవాలి, విషయాలన్నీ చెప్పండి. ముందుగా అమ్మవారు ఎవరు అనే విషయాన్ని చెప్పండి.
తప్పకుండా. తప్పకుండా. ఈ వారాహి అమ్మవారు మా లలితాదేవి దాంట్లో మనకి వస్తూ ఒక సప్తమాతృకల్లో ఒక ఆమె అన్నమాట. వరాహము అంటే పంది అని మనకు తెలుసు. సో వారా వరాహ అవతారంలో విష్ణుమూర్తి వరాహుడు అయితే ఆమె వైఫే అంటే భార్యనే వారాహి అన్నమాట. ఈవిడ సప్తమాతృకల్లో ఒక ఆవిడ, మన హిందూ దేవత.
ఓకే.
అయితే ఈవిడ ఆ స్త్రీ శక్తిగా మనం కొలుస్తాము.
ఓకే.
వరాహస్వామినేమో పురుష శక్తిగాను, ఈవిడ్ని స్త్రీ శక్తిగాను కొలుస్తామన్నమాట. అయితే ఈవిడ్ని రాజస్థాను, గుజరాత్ ప్రాంతాల్లో ఆ బారాహి అని పిలుస్తారు. ఆ తర్వాత ఆ బౌద్ధ దేవతలు వాళ్ళు ఏమని పిలుస్తారంటే వజ్రవారాహి అని పిలుస్తారు.
ఓకే. బౌద్ధ మతంలో కూడా ఉంది వారాహి.
మన ఉన్నారు ఉన్నారు ఆవిడ.
ఓ
అయితే మన హిందువులు ఏమని పిలుస్తామంటే వారాహి మాత కింద వారాహి అమ్మవారు అని కొలుస్తాము. ఈవిడ చాలా పవర్ఫుల్ అన్నమాట. చాలా మహిమాన్వితమైన అవతారము స్త్రీ శక్తి ఈవిడ.
ఓకే.
అంటే మన హిందూ నమ్మకాల ప్రకారము అమ్మవారిలో ఈవిడది ఒక అవతారం అన్నమాట. అయితే ఈవిడ్ని సప్తమాతృకల్లో అంటే అమ్మవారి లలిత అమ్మవారి తర్వాత ఆవిడ్ని సేవించే అమ్మవార్లలో సప్తమాతృకల్లో ఒక ఆమె వారాహి అన్నమాట.
ఓకే. ఓకే.
ఈవిడేంటంటే మనకి ఇప్పుడు వారాహి నవరాత్రులు నడుస్తుంటాయి ఆషాఢ మాసంలో. మనం గతంలో మనం బోనాల గురించి చెప్పుకున్నాము, ఎల్లమ్మ అని, పోచమ్మ అని, గ్రామ దేవతలు ఆ వాళ్ళకి ఎలాగైతే ఉత్సవాలు జరుగుతాయో మనకి ఆ ఈ ఆషాఢ మాసంలో వారాహి ఉత్సవాలు కాకుండా వారాహి నవరాత్రులు చేసుకుంటారన్నమాట.
అవునవును. గ్రామదేవత. ఆషాఢంలో వారాహి ఉత్సవాలు, నవరాత్రులు. ఓకే.
ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అవతారంగా ఈ తల్లిని పూజించుకుంటూ ఉంటాం మనం.
ఇప్పటి వరకు ఈ నవరాత్రులు మూడు సార్లు అనేది మాత్రమే మనకి తెలిసిన విషయం కదా నవరాత్రులకి.
అవును.
మనం దుర్గామాతకి సేవించుకుంటాం.
దుర్గామాతకి.
ఆహ్, దసరా టైంలో ఉంటాయి.
హ్మ్. దసరా టైంలో.
అలాగే ఉగాది టైంలో ఆహ్, ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు నవరాత్రులు అని, ఆ తర్వాత కార్తీక మాసంలో ఆహ్, ఇలా నవరాత్రులు విన్నాము.
శ్రీరామనవమిలో. ఆ! కార్తీక మాసంలో. నవరాత్రులు.
కానీ ఆషాఢ మాసంలో అస్సలు ఇంతవరకు వినలేదు.
ఆషాఢ మాసంలో.
కారణం ఏంటంటారు?
ఆషాఢ మాసంలోనే ఆ తల్లి జననం జరిగింది అని, అంటే ఆవిడ రూపం వచ్చింది అని చెప్పి, ఆ ప్రకారంగా ఈ మాసంలో మనం ఆషాఢ మాసంలో ఆ తల్లిని కొలుచుకుంటాము.
హ్మ్. హ్మ్.
తొమ్మిది రోజులు దస దసరాల్లో ఎలా చేసుకుంటాము, ఒక్కొక్క రోజు ఒక్కొక్క నా అవతారంలో ఆ తల్లిని పూజిస్తాము. అయితే ఈవిడ్ని దశ మహావిద్యల్లో సప్తమాతృకల్లో ఒక ఆమె, దశ మహావిద్యల్లో ఈ తల్లిని కొలవడం జరుగుతుంది.
ఓకే.
మిగతా దేవతలకి మనం పగలపూట పూజ చేస్తాము, దేవీ దేవతలకి.
ఓహ్!
కానీ ఈ సప్తమాతృకలు దశమహావిద్యల్లో ఒక ఆమె అయిన ఈవిడ్ని మాత్రము రాత్రి వేళల్లోనే మాత్రమే పూజించాలి.
ఓకే.
ఇది మాత్రం ఆహ్, అది ఒక శాస్త్రం అన్నమాట.
ఓకే.
పగటిపూట పూజించము.
రైట్. రైట్.
అయితే ఈమెని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా మనం కొలుస్తాము.
ఓకే.
ఆ!
హ్మ్. హ్మ్.
అంతా అమ్మవారిలాగే ఉంటారు. మొహం మాత్రం మనకి వరాహం, పంది మొహంలా ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
ఆహ్, తర్వాతేంటంటే ఈవిడ్ని కొలిచేటప్పుడు, కొలిచేటప్పుడు మాత్రం మనం లక్ష్మీదేవి మనిషి రూపంలోనే, అంటే మానవ రూపంలో ఉన్న అమ్మవారిగానే కొలుస్తామనమాట.
హ్మ్. ఓకే.
ఆవిడ రూపం మాత్రం వరాహ రూపం అనమాట. అయితే ఈవిడ వరాహస్వామి నేపాల్‌లో నేపాల్‌లో బారాహి అంటాము.
బారాహి.
బారాహి.
ఎందుకు బారాహి? అంటే తొమ్ పన్నెండు రోజులు చేస్తారా ఆళ్ళేమన్నా?
అంటే వాళ్ళ ప్రొనౌన్సియేషన్ ప్రకారం అహా! లేదు.
ఓకే.
బారాహ్ అని కాదు.
ఆ!
అంటే మనం ఒక్కొక్క యమున అని మనం అంటామా?
ఆ!
వాళ్ళు జమున అంటారు. అంటే వాళ్ళ ప్రాంతీయ పేరు మార్పు.
ఓకే. పేరు మార్పు. హ్మ్.
వాళ్ళ ప్రొనౌన్సియేషన్ ప్రకారము అలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి పేరు పిలుస్తారు.
హ్మ్. ఓకే.
కానీ ఆహ్, అచ్చంగా అయితే వారాహి మాత అన్నమాట.
హ్మ్.
వరాహ రూపం కలిగిన తల్లి అని అర్థం అన్నమాట.
ఓకే.
అయితే ఈవిడని ఈవిడ్ని సంస్కృతంలో వారాహి అంటాము. ఈవిడకి అనుబంధం ఏమిటి అంటే మాతృకలు.
ఓకే.
అమ్మ రూపాలు అని.
హ్మ్.
అయితే ఈవిడ మంత్రం ఒకటుంది. అంటే మూల మంత్రం అన్నమాట ఇది.
ఓకే.
ఈ మూల మంత్రం ఏంటంటే ఓం హ్రీం వారాహి హరి ఓం. ఇది మూల మంత్రం.
ఓకే.
ఇవి కాకుండా ఒక్కొక్క తొమ్మిది రోజుల్లో ఒక్కొక్క అవతారం ఉంది కదా!
అవును.
దానికి ప్రత్యేకంగా ఒక్కొక్క మంత్రము బీజాక్షరాలతో ఉంటుంది.
ఓకే. ఓకే.
అయితే ఈ మంత్రాలు ఇవి దేనికంటే ఒక్కొక్క మన మిగతా దేవతల్లాగానే దేవీ దేవతల్లాగానే కార్యసిద్ధికి ఒక అమ్మవారు, మనకి భవిష్యత్తు తెలియాలి అంటే స్వప్న వారాహి అంటాము.
హ్మ్.
ఈ స్వప్న వారాహికి ఒక మంత్రము, నెక్స్ట్ ధనం రావడం కోసము ఒక మంత్రము, దీనికి ముద్రలతో కూడా నేను మీకు అన్ని విపులంగా చెప్తాను.
ఓకే.
ముద్రలతో సహితంగా ఈ మంత్రాలని మనం ఈ అమ్మవారికి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్కటిగా చెప్పబడింది.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే ఈవిడ ఆయుధాలు ఏంటంటే త్రిశూలము, ఖడ్గము.
ఓకే.
ఆహ్, ఈవిడ వాహనము ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారంలో ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క జంతువు ఈవిడ అవతారము. మొదటిగా గేదెలు, గేదె అవత వాహనంగాను, తర్వాత సింహము, పులి, గుర్రము ఇట్లా ఈ అమ్మవారికి ఇవి వాహనాలుగా ఒక్కొక్క వారానికి ఒక్కొక్కలాగా.
హ్మ్. ఓకే. అంటే వార వారం మొత్తంలో ఒక్కొక్క వారానికా? లేదా ఒక్కొక్క తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజుకి?
అంటే తొమ్మిది రోజులు. ఈ ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క వాహనం మీద వస్తుంది ఈ తల్లి.
ఓకే. రైట్. రైట్. హ్మ్.
అయితే ఈ వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు కూడా పూజిస్తారు. శాక్తేయులు అంటే శక్తిని పూజించేవారు శాక్తేయులు అనమాట.
ఓకే. ఓకే.
శైవులు అంటే శివుని పూజించేవారు. వైష్ణవులు అంటే విష్ణుమూర్తిని పూజించేవారు. అంటే ఈ మూడు దేవతల్ని పూజించేవారు కూడా ఈ వారాహి అమ్మవారిని పూజిస్తారనమాట.
రైట్. రైట్. పూజిస్తారు.
పూజిస్తారు.
హ్మ్.
అయితే ఈమెని వామాచారం పాటించే వాళ్ళు, వామాచారం అంటే మీకు ఒక సందేహం రావచ్చు.
హ్మ్. హ్మ్.
పగలపూట మనం కుడి చేత్తో పూజ చేస్తాము.
ఓకే.
రాత్రిపూట చేసేవాళ్ళు వామం వామహస్తము అంటే ఎడమహస్తము, ఎడం చేత్తో చేస్తారు.
ఓహ్!
అంటే ఈ పూజని కొంచెం తాంత్రికం వైపు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు.
ఓకే. ఇలా కూడా చేసేవాళ్ళు ఉన్నారండి ఇప్పుడు? ఓకే. ఓకే.
ఉమ్. మనం దైవికంగా చేసే పూజల్ని మనం కుడి చేత్తో చేస్తాము.
హ్మ్.
ఇవి మనకి ఆ, సంప్రదాయబద్ధమైనవి అనమాట. అంటే మంచి కార్యక్రమాల కోసము.
అవును గదా! హ్మ్. అవునవును.
వామాచారం అంటే ఎడం చేత్తో చేసేవి రాత్రిపూట చేస్తారు.
హ్మ్.
ఇవి వీటికి ప్రత్యేకమైన మనుషులు ఉంటారు, వాళ్ళు మాత్రమే చేయాలన్నమాట.
<clears throat> హ్మ్.
ఈ దేవతని రాత్రిపూటే కొలుస్తారు.
ఓకే.
అయితే తాంత్రిక పద్ధతులు ఎవరైతే అవలంబిస్తారో, మాంత్రిక మంత్రమైనవి మనం చేస్తాము.
హ్మ్. హ్మ్. అవును.
తాంత్రికమైన పద్ధతులు చేసేవాళ్ళు వామాచారంతో ఈ తల్లిని రాత్రిపూట కొలుస్తారు.
ఓకే.
అది. తర్వాత ఈ బౌద్ధ మతం వాళ్ళు వజ్రవారాహి అంటారు.
ఓకే.
అటువైపు వాళ్ళు వజ్రవారాహి అని పిలుస్తారు.
హ్మ్.
అయితే ఏది చెప్పినా అన్నీ ఈ తల్లి రూపాలే. మరీచి అన్నా, బారాహి అన్నా, వజ్రవారాహి అన్నా, పేర్లు ఏదైనా ఆ తల్లి రూపం ఒకటే అన్నమాట.
పేర్లేదైనా ఆ తల్లి రూపమే అన్నమాట. ఓకే.
అయితే ఆహ్, మనం ఇది జనరల్‌గా ఈ వారాహి తల్లిని ఎలా పూజ చేయాలి అని ఒక డౌట్ రావచ్చు.
రైట్. రైట్. సో, దానికి సంబంధించి నెక్స్ట్ ఆహ్, వీడియోలో తెలుసుకుందాం పూజకి సంబంధించి. సో, వారాహి అంటే ఏమిటి? అసలు ఈ పేరుతో ఒక అమ్మవారు ఉన్నారని, దానికి ఏ విధంగా పూజలు అందుకోవాలి? అంతేకాకుండా వివిధ ప్రాంతాల్లో వివిధ ఆహ్, రూపాల్లో ఉన్నటువంటి అమ్మవారిని మనం తొమ్మిది రోజులు కొలుసుకోవచ్చు అని చాలా చక్కగా వివరించారు రఘుప్రియ గారు. పూజా విధానం ఏమిటి? తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.